హైదరాబాద్ నుంచి Bangkok Pattaya tour I R C T C special package ఏంటో తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా విదేశీ టూర్ ప్లాన్ చేద్దాం అనుకున్నారా? అది మన బడ్జెట్లో నమ్మకమైన ప్లానింగ్తో టెన్షన్ లేకుండా వెళ్ళే టూర్ కావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం హైదరాబాద్ నుంచి థాయిలాండ్ వెళ్ళాలనుకునే వారికి IRCTC తీసుకొచ్చిన స్పెషల్ టూర్ ప్యాకేజ్ గురించి. ఫ్రెండ్స్, థాయిలాండ్ అంటే Bangkok shopping, Pattaya beaches, night life, temples, cruise dinners, షోలు అన్నీ ఒకేసారి గుర్తొస్తాయి. ఇవన్నీ ఒకే ప్యాకేజ్లో, అది ఫ్లైట్తో సహా ఫ్లైట్తో సహా హోటల్, ఫుడ్, సైట్ సీయింగ్తో ఇస్తుంది IRCTC. టూర్ డీటెయిల్స్ ఏంటంటే, టూర్ వ్యవధి నాలుగు రాత్రులు ఐదు రోజులు. టూర్ ప్రారంభ తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు. Departure Hyderabad Rajiv Gandhi International Airport. Day one Hyderabad నుంచి బ్యాంకాక్. ఫ్రెండ్స్, మొదటి రోజు ఉదయం ఏడున్నరకి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో రిపోర్ట్ అవ్వాలి. ఫార్మాలిటీస్ పూర్తయ్యాక ఉదయం పదకొండు ఐదుకి ఫ్లైట్, సాయంత్రం నాలుగు పదికి బ్యాంకాక్ చేరుకుంటారు. అక్కడ ఇమిగ్రేషన్, బ్యాగేజ్ కలెక్షన్ తర్వాత హోటల్ చెక్ ఇన్. సాయంత్రం హైలైట్ ఏంటంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన చూ పారియా డిన్నర్ క్రూయిజ్, రాత్రి భోజనం క్రూజ్లోనే, అద్భుతమైన లైటింగ్, మ్యూజిక్తో రాత్రి బస Bangkok. Day two Bangkok sightseeing. రెండో రోజు హోటల్ బ్రేక్ఫాస్ట్ తర్వాత బ్యాంకాక్లో ఫుల్ డే టూర్. ఇక్కడే లంచ్ కూడా ఉంటుంది. సాయంత్రం షాపింగ్ కోసం ఫ్రీ టైం. రాత్రి బస బ్యాంకాక్లోనే. డే త్రీ బ్యాంకాక్ నుంచి పటాయా. మూడో రోజు హోటల్ నుంచి చెక్అవుట్ అయి పటాయా బయలుదేరతారు. దారిలో గోల్డెన్ బుద్ధ, మార్బుల్ బుద్ధ దర్శనం, సాయంత్రం ప్రపంచ ప్రఖ్యాత Alcazar షో, రాత్రి ఇండియన్ రెస్టారెంట్లో డిన్నర్, బస Pattaya. Day four Coral Island, Nong Nooch garden. నాలుగో రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత coral island tour, beach activities, సముద్రం, ఫోటోలు, ఫుల్ ఎంజాయ్. లంచ్ ఇక్కడే. రాత్రి ఇండియన్ డిన్నర్, హోటల్లోనే బస పటాయాలో. డే ఫైవ్ తిరుగు ప్రయాణం. ఐదో రోజు హోటల్ నుంచి చెక్అవుట్, బ్యాంకాక్ చేరుకొని ఇండియన్ రెస్టారెంట్లో లంచ్, షాపింగ్ టైం ఉంటే అది కూడా. సాయంత్రం ఐదు పది ఫ్లైట్, రాత్రి ఏడు ముప్పై ఐదుకి హైదరాబాద్ చేరుకుంటారు. అంతే, థాయిలాండ్ ట్రిప్ ముగింపు. ప్యాకేజీ ధరలు: ట్రిపుల్ షేరింగ్ యాభై మూడు వేల ఎనిమిది వందలు, డబుల్ షేరింగ్ యాభై నాలుగు వేల రెండు వందలు, సింగిల్ షేరింగ్ అరవై రెండు వేల వంద రూపాయలు. ఈ ధరలో ఏమేం కవర్ అవుతాయంటే flight tickets, hotel stay, breakfast, lunch, dinner, safari world, marine marine park, coral island, Alcazar show, Nong Nooch garden, Chao Phraya dinner cruise, local guide, travel insurance, ముఖ్యమైన నిబంధనలు ఏంటంటే పాస్పోర్ట్ కనీసం ఆరు నెలలు వ్యాలిడ్ ఉండాలి. వీసా ఆన్ అరైవల్ ప్రస్తుతం భారతీయులకు ఉచితం. వ్యక్తిగత ఖర్చులు, షాపింగ్, లాండ్రీ, డ్రింక్స్ ఇవన్నీ ప్యాకేజీలో ఉండవు. ఫ్రెండ్స్, మొదటిసారి విదేశీ టూర్ లేదా ఫ్యామిలీతో సేఫ్గా బ్యాంకాక్ పటాయా చూడాలనుకుంటే ఈ IRCTC ప్యాకేజ్ చాలా బెస్ట్ ఆప్షన్. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి టూర్ ప్యాకేజీలు, ట్రావెల్ గైడ్స్, న్యూస్ అప్డేట్ కోసం మళ్ళీ కలుద్దాం.